ఒక ప్రక్క వన మహోత్సవాలు అని నీతులు చెబుతూ మరో పక్క పచ్చని పొలాలను కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేయడం అన్యాయమని రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని ఖండిస్తూ కరేడు భూసేకరణ వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుందని nellore జిల్లా Congress party general secretary K Sanjay Kumar తెలిపారు. పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి పిలుపు మేరకు nellore నగరంలోని వీఆర్సీ సెంటర్లో కరేడు రైతుల అక్రమ భూసేకరణకు వ్యతిరేకంగా జారీ చేసిన నలభై మూడో జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రెండు రోజులు నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. మద్దతుగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి అజయ్ కుమార్, రూరల్ నాయకులు మల్లికార్జున్ రెడ్డి, జిల్లా ఓబీసీ చైర్మన్ సిరివెల్ల నరేష్, సుధాకర్ రెడ్డి, హానీఫ్, సేవాదల్ సుజాత, షేక్ ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ఓకే. ఈరోజు ప్రభుత్వము వన మహోత్సవం పేరిట అనేకమైన ర్యాలీలు నిర్వహిస్తుంది. Save the trees, save the earth అని చెప్పి ఈరోజు ఎక్కడ చూసినా ర్యాలీలు. కానీ అదే విధంగా ఈరోజు మన nellore జిల్లాలోని కరేడు అనే చిన్న గ్రామం, పదహారు వేలు ఇరవై వేల మంది ఉండే జనాభా ఉండే ప్రాంతంలో ఈరోజు పచ్చటి పొలాలు, పచ్చటి ప్రకృతి, అన్ని కూరగాయలు, అన్ని పూల మొక్కలు, అని పండని పండలేదు. మనకు ఉలవపాడు అంటే మామిడికాయలు, సపోటాలు, కొబ్బరి చెట్లు, మంచి మత్స్య సంపద. అయితే అక్కడ ఉండే వాళ్ళంతా ఎవరంటే యానాదులు, గిరిజనులు, మత్స్యకారులు, పల్లె రైతులు, రైతు కూలీలు, ఇలాంటి వాళ్ళు జీవనం సాగిస్తుంటే దాని మీద కార్పొరేట్ వాళ్ళ కన్ను పడింది. ఈరోజు ఇండోసోల్ అనే కంపెనీ ఆ పచ్చడి పొలాల మీద కన్నుబడి ఆ ప్రాంతాన్ని అంతటిని ఆక్రమించాలని, ఆ ఫ్యాక్టరీలు దాన్ని చేయాలని ఈరోజు ప్రభుత్వం మీద చొరవ చూపిస్తే కంపెనీ కంటే ఎక్కువగా ఈరోజు ప్రభుత్వం పరిగెత్తుకొని వచ్చి హడావుడిగా ఆ ప్రజలందరూ కూడా, మీరు మొన్న గ్రామ సభకు మేమందరం ఆ రోజు విజయ అజయ్ బాబు అన్న అందరూ వచ్చారు, కమ్యూనిస్ట్ నాయకులు అనేక మంది, ప్రజా సంఘాలు, కాంగ్రెస్ పార్టీ అన్ని సంఘాలు వెళ్ళాడా ఒక్క ఏక బిగిన గట్టిగా వద్దునే వద్దు అని మేము అందరము చెప్తున్నాం. ప్రజల మద్దతుగా ఉన్నాం. అక్కడ ప్రజలైతే చిన్న బిడ్డలు, మహిళలు, పెద్దలు అందరూ వచ్చి మా భూములు మేము చావనైనా చేస్తాం, కానీ మేము ఎలా బతుకుతాం, బయట పోయి మా గొర్రెలు ఏం చేయాలా, మా పశువులు ఏం చేయాలా అని చెప్పి ఏక బిగిన అరుస్తుంటే గ్రామ సభకు వచ్చిన సబ్ కలెక్టరు బేరమాడుతా ఉంది, మీకేం కావాలో చెప్పండి అని. ఎంత దౌర్భాగ్యం అండి. ఈరోజు అదే వైఎస్ఆర్ గవర్నమెంట్, అదే జగన్మోహన్ రెడ్డి ఐదు వేల ఐదు వందల ఎకరాలు ఆ యొక్క ఇండోసోల్ కంపెనీకి ఇస్తామని చెప్పి గతంలో చెప్తే ఏమన్నారు? మీకు ఆ యొక్క విశ్వేశ్వర రెడ్డి మీ బంధువా, మీ బినామీ, ఏదో భూ కుంభకోణం, భూదాహం, జగన్మోహన్ రెడ్డి కుట్ర అన్నారు. ఈ రోజు మీరు నడుస్తున్న నడకలేంటి? టీడీపీ అడుగు జాడల్లో ఈ రోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి టీడీపీ నడుస్తుంది. చంద్రబాబు గారు ఈ రోజు నారాయణ గారు nellore లో పిల్లల చేత ప్లకార్డులు పెట్టిస్తున్నాడు. అవసరమైంది? చెప్పే నీతులు ఒకటి, చేసేది ఒకట. ఈ రోజు మీ తెలుగుదేశం నాయకులు ఒక్కరు కూడా నోరు తెరిచి మాట్లాడలేకపోతున్నారు. ఎందుకు? ఏమి కార్పొరేట్ వాళ్ళ మీద అంత ప్రేమ ఏంటి? ఈ పేదల బతుకులు ఏం చేయాలని? ఈ రోజు సుమారుగా ముప్పై నలభై వేల ఎకరాలు అలాగే ఆ రోజు సమీకరణ చేసే కలెక్టర్ చేతిలో ఉన్నాయి. కృష్ణాపట్నం పోర్టు కానీ ఆ ఇఫ్కో సెజ్జలు కానీ అదంతా ఖాళీగా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా వాటి ఆ ప్రాంతాలు ఇవ్వండి, మీరు ఆ ఎకరాలు కేటాయించండి. మనకి ఐదు సంవత్సరాలు కానీ అక్కడ కానీ యాక్టివిటీ లేకపోతే అవన్నీ కూడా వెనక్కి తీసుకోమని చెప్పేసి రెండు వేల పదమూడులో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు చట్టం తేలేదా? భూ సమీకరణ చట్టం అనేది తేలేదా? అయితే ఈ రోజు మీరు వాటన్నిటిని ఎందుకు నీళ్లు వదిలేస్తున్నారు? పచ్చడి పొలాలను ఎందుకు నాశనం చేస్తున్నారు? వాళ్ళ బతుకులు ఏం చేయాలి? ఈ రోజు ఏడుస్తున్నారు, పిల్లలు ఏడుస్తున్నారు, పెద్దలు ఏడుస్తున్నారు, మా గతి ఏంటని. ఈ రోజు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా మా నాయకురాలు షర్మిలారెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో రైతుల కళ్ళల్లో కన్నీళ్లు మనం చూడకూడదు, ఎట్టైనా మనందరం ఉద్యమించాలి, వారికి మనం అండగా ఉండాలి, బాసగా ఉండాలని పిలుపునిచ్చే నేపథ్యంలో ఈ రోజు nellore కాంగ్రెస్ పార్టీ అన్ని అన్ని యొక్క అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు, కమ్యూనిస్టు నాయకులు, మిత్రులు అందరూ కలిసి ప్రజా గొంతు ఇది, ఒక పార్టీ ఏదో చేసేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ గొంతు ఇప్పాలి, పేద ప్రజలకు అండగా ఉండాలి, రైతు కూలీలకు అండగా ఉండాలి. మనందరము ఆ విధంగా లేకపోతే ఆ ప్రాంతాలు నాశనం అయిపోతాయి, మనకు మామిడికాయలు దొరకవు. కాబట్టి మీరు అందరూ కూడా, మనందరం కూడా గట్టిగా ఉద్యమిద్దాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా సెంటు భూమి కూడా కరేడు ప్రాంత ప్రజల నుంచి తీసుకోకుండా కాంగ్రెస్ పార్టీ అడ్డంగా నిలబడుతుంది. మేమందరం కూడా ఉద్యమిస్తాం. అన్న
కరేడు రైతుల పోరాటానికి మద్దతుగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ nellore జిల్లా కేంద్రంలో చేసేటటువంటి దీక్షని ప్రజా సంఘాలు అట్లాగే వామపక్ష పార్టీలుగా మేము వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తున్నాం. మరి కరేడులో రైతుల పోరాటం కోతులన్నిటికీ మూతులు ఒకటే అనే చందంగా ఉందని మాకు అనిపిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇదే విశ్వేశ్వరరెడ్డి షిర్డీ సాయి ఎలక్ట్రికల్ సాయానికి వందల ఎకరాలు చేవూరు రావూరు మధ్య కేటాయించాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, జనసేన నాయకుడు వీళ్ళందరూ కూడా బీజేపీ జగన్మోహన్ రెడ్డికి బినామీ విశ్వేశ్వరరెడ్డి అని చెప్పి చెప్పారు. ఈరోజు అదే విశ్వేశ్వరరెడ్డికి ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలు మరి చంద్రబాబు నాయుడు గారు కట్టబెట్టాలని ప్రయత్నం చేయడం న్యాయమా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఒక వంద ఎకరాలు సరిపోద్ది ఆ ఫ్యాక్టరీ పెట్టాలంటే. మన కలెక్టర్ గారి చేతిలో ముప్పై మూడు వేల ఎకరాల భూమి ఉంది.
మనం కావలికి పోయేటప్పుడు రేగడి చిలక దగ్గర అటు ఇటు గోడ కట్టుంటారు. రెండు వేల ఆరు వందల ఎకరాలు ఉంది. పెళ్లకూరు రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే ఉండగా మనం అక్వైర్ చేసాం, అది అక్కడ పెట్టొచ్చుగా. లేదా ఉదయగిరి మెట్ట ప్రాంతం ఎక్కడ ఎండ తగిలితే అక్కడ సోలార్ విద్యుత్ తయారు చేయొచ్చు. దగ దగదర్తి అడవుల్లో కానీ, ఉదయగిరి అడవుల్లో కానీ, రాపూర్ అడవుల్లో కానీ పెడితే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కాదా? మరి పచ్చటి పొలాలు ఉండేటటువంటి రైతు కడుపు కొట్టడం దేనికి అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఈ భూదాహం అనేది చంద్రబాబు నాయుడికి మరీ ఎక్కువగా పట్టుకుంది. అమరావతిలో ముప్పై మూడు వేల ఎకరాలు అక్వైర్ చేశారు. తర్వాత జనం తిరగబడ్డారు, ప్రభుత్వం పడిపోయి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఈ రోజు మళ్ళా నలభై నాలుగు వేల ఎకరాలు మళ్ళా అక్వైర్ చేస్తున్నాడు, జనం తిరగబడతా ఉన్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఆ నోటిఫికేషన్ వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే పోరాడతాం.